ప్రియమైన సహోదరులారా, ఈనాడు తాళ్లపల్లి గ్రామం సచివాలయం సిబ్బంది వెంకట్రామయ్య, యేసురాజు అనే అధికారులు ఎస్సీ మాదిగ కులానికి ఆటంకాలు కలిగే విధంగా, వాళ్ళని అవమానించే విధంగా వ్యవహరించిన తీరు సోషల్ మీడియాలో కనిపిస్తుంది, సోషల్ మీడియాలో వచ్చింది. కాబట్టి వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని ఎంఆర్పిఎస్ నాయకులు మండల మెజిస్ట్రేట్ గారికి ఒక అర్జీ రూపాన మా కులానికి సంబంధించి మా కులాన్ని ఈ విధంగా కించపరిచే విధంగా మాట్లాడారు కాబట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఫిర్యాదు చేస్తే కూడా ఇది జరిగి ఇరవై రోజులు అవుతుంటే కూడా ఇప్పటి వరకు కూడా ఆ వెంకట్రామయ్య కానీ యేసురాజు మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఇక్కడ మండలం అధికారులు కూడా ఆ యొక్క ఇచ్చిన అర్జీల్ని వాళ్ళ దగ్గరే పెట్టుకొని వాళ్ళు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరించడం, ఆ యొక్క సచివాలయం సిబ్బందిని వెనకేసుకునే విధంగా ప్రయత్నాలు.